గురుగారు చాలా వరకు మనకు రకరకాల కళలు వస్తూ ఉంటాయి ముఖ్యంగా కొంతమందికి భగవంతుడు కల్లో వచ్చాడు అని చెప్పి లేదంటే అమ్మవారు కల్లో వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటారు మరి ఎందుకు కొంతమందికే ఇలా దేవతలు దేవుళ్ళు కల్లోకి వస్తూ ఉంటారు ఎందుకు అంటే కొన్నిసార్లు వాళ్ళు కళ్ళలో వచ్చి వీళ్ళకి ఏదో చెప్పారు అని చెప్పి ఏదో ఇండికేషన్ ఇస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటారు అంటే ఇలాంటివి ఎటువంటి సందర్భాల్లో జరుగుతాయి అసలు ఇలాంటి కళలు వస్తున్నాయి అని అంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఏదైనా ఇండికేషన్ ఇస్తున్నారని అనుకోవచ్చు అంటారా ఏమంటారు కొంతమందికి స్వప్నంలో దర్శనం అవుతుంది మరి కొంతమందికి జపం చేయగా ఒక అనుష్ఠానం కనుక వాళ్ళు పాటించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి దర్శనం కూడా జరుగుతుంది అయితే ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్తాను అసలు భగవంతుడు మనకు స్వప్నంలో దర్శనం ఇవ్వాలన్నా డైరెక్ట్గా మనకు వచ్చి కనబడాలన్నా ఒక ఆ వ్యక్తి ఒక విషయాన్ని వదిలేస్తే కానీ ఆ వ్యక్తికి స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు దర్శనం ఇవ్వడు విషయం మీరు నరసింహస్వామిది భక్త ప్రహ్లాద్ మూవీ చూసారా చూసారా పాతది అంటే ఇప్పుడు గుర్తులేదు గుర్తులేదు అంటే కొన్ని శక్తులు సంపాదించుకుందాం తపస్సు చేసుకుని వచ్చేసరికి వచ్చిన తర్వాత అందరిని ఇంద్రుణ్ణి వీళ్ళందరినీ కూడా ఓడించి కైలాసం డైరెక్ట్ గా వైకుంఠానికి వెళ్తాడు ఓకే వెళ్ళినప్పుడు అక్కడ ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు ఏట్రా మీ హరి అని చెప్పి అనగానే లోపల ఉన్నారు సే అనగానే తలుపులు ఇలా తెరుచుకుంటాయి వెళ్తే శేషపాను మాత్రం ఉంటుంది నాగరాజు మాత్రమే కనిపిస్తాడు లోపల కనబడ్డాయన వీళ్ళు ఇతను అడుగుతాడు హిరంజకశపుడు ఏట్రా కనిపించట్లేదు అంటే ఉన్నాడు అక్కడే ఉన్నాడంట వీళ్ళందరికీ కనిపిస్తుంటారు నాగరాజుకి కూడా కనిపిస్తుంటాడు కానీ వైకుంఠంకి వెళ్ళినా కూడా ఆ హిరంజకశుడికి కనిపించడు ఎక్కడున్నాడు రా కనిపించట్లేదు అంటే నీ ఇలాంటి హరి యొక్క దర్శనం దుర్లభం అంటాడు పారిపోయాడు ఎక్కడో నన్ను ఇది నన్ను తట్టుకోలేక అనుకొని వెనక్కి వచ్చేస్తాడు ఈ అంటే ఏమిటి ఒక వ్యక్తి ఎంతో తపో సంపన్నుడైనటువంటి వ్యక్తి కూడా అహం అనేటువంటిది అంటే ఏంటి నేనే గొప్పవాడిని శరణాగతి లేనటువంటి స్థితి నుంచి నేనే గొప్పవాడిని అనే స్థితిలోకి వెళ్ళి ఆ వైకుంఠానికి వెళ్ళినప్పటికీ కూడా అక్కడ ఉండే హరి కూడా నీకు కనిపించట్లేదు విష్ణుమూర్తి కూడా అంటే విష్ణుమూర్తి విష్ణుమూర్తి కనిపించట్లేదు ఓకే ఓకే అంటే అక్కడ అర్థం ఏం చేసుకోవాలి నేను చాలా గొప్పవాడిని నేనే మొత్తం చేసుకుంటున్నాను నా అంత గొప్పవాడు ఇంకోటి అనిపించిందో ఆ క్రెడిట్స్ అన్ని ఎవరికి వాళ్ళు తీసుకో ఉన్నప్పుడు ఇలాంటివి జరగడం అంటే ఆయన ఏమీ లేదు లేదు ప్రతిదీ నీవే అనుకున్నప్పుడు దర్శనం ఇస్తాడు అనుకోవచ్చా అంతే కదా ప్రతిదీ కూడా నువ్వే నువ్వే నడిపిస్తున్నావు అనే భావన చేసినప్పుడు అప్పుడు భగవంతుడు పక్క నుండి ప్రతిదీ నడిపిస్తాడు ఆ సమయాల్లో స్వప్న రూపంలో ఒక్కొక్క దేవతా స్వరూపము స్వప్నంలోకి వచ్చినప్పుడు ఒక్కొక్క ఇండికేషన్ చెప్పారు స్వప్న శాస్త్రంలో ఇప్పుడు మనం ఏదైనా కొన్ని ఆటంకాలు జరుగుతున్నాయని బాధపడుతున్నాము అప్పుడు గణపతి కనుక దర్శనం ఇచ్చాడు అంటే ఖచ్చితంగా మీకు ఆ రోజు నుంచి ఏదైతే ఆటంకాలు ఉన్నాయో నూటికి నూరు శాతం తొలగిపోతుంది ఓకే అలాగే విష్ణు విష్ణువు స్వప్నంలోకి వచ్చారంటే నీ సమయం మంచి టైం స్టార్ట్ అయిన అర్థం విష్ణువు కానీ వెంకటేశ్వర స్వామి కానీ అలాగే కొంతమందికి శివుడు కల్లోకి వచ్చింది శివలింగంలో కల్లోకి వచ్చింది అంటూ ఉంటాం దాని అర్థం ఏంటంటే మీకు ఏవైతే ఇప్పుడు చూడండి వాళ్ళకి ఐశ్వర్యం లేదు లేకపోతే ఒక వంశాభివృద్ధి లేదు ఈ వంశాభివృద్ధికి పితృదేవతలు కూడా కల్లోకి వస్తారు ఇలాంటివన్నిటికీ కూడా అంటే మనకి ఇంకా కంప్లీట్నెస్ లేదు నా లైఫ్ ఏంటో ఇలా ఉంది అనుకుంటాను చూసారా శివానుగ్రహం కనుక కలిగిందంటే అటువంటి వస్తుంది మాత్రం అయితే స్వప్నంలోకి ఎవరెవరికి వస్తుంది అంటే ఒకటి వాళ్ళ జన్మజాతకంలో గురుబలం బాగుంటుంది గురుబలం బాగుండడము దైవ బలం ఎక్కువగా ఉంటుంది వారికి ఇంకోటి పూర్వజన్మ వాసనా బలం అంటారు పూర్వజన్మలో చేసినటువంటి కొన్ని కొన్ని తపస్సు కావచ్చు లేకపోతే ఏదైనా సాధన చేశాడు ఒక విద్యను పట్టుకొని సాధన చేశాడు ఆ వ్యక్తి ఈ జన్మని ఈ జన్ ఈ జన్మలో కూడా సాధన చేసినప్పుడు చాలా ఫాస్ట్గా అంటే ఏదైనా ఒక దేవత తీసుకున్నాము ఉదాహరణకి మా తంగి అమ్మవారితో లేకపోతే కాళికా దేవితో లక్ష్మీదేవితో ఏదో తీసుకున్నాం జపం చేస్తూనే ఉంటారు కొన్ని రోజులకి స్వప్నంలో దర్శనాలు జరుగుతూ ఉంటాయి వాళ్ళకి ఓకే ఓకే అలా జరుగుతూ ఉంటుంది మీరు ఇలా కూర్చొని కనుక జపం చేస్తూ ఇక్కడ ఇక్కడ దృష్టి పెట్టి కనుక ఇంకేమీ మీకు వినబడకుండా ఎంతసేపు దాని మీదే కాన్సన్ట్రేషన్ చేసి చేస్తే ఇక్కడ నుంచి ఒక తెల్లటి ఆకారం ఇలా విచ్చుకున్నట్టే అక్కడ దర్శనం కనిపిస్తుంది ఇప్పుడు అంటే మనం భగవంతులు అమ్మవారు పలన శివుడు విష్ణువు అని అంటే ఒక రూపంకి మనం ఇది అని చెప్పి ఫిక్స్ అయిపోయి ఉన్నాం అంటే కల్లో వచ్చినప్పుడు కూడా మనకు ఇలా దర్శనం అలాగే వస్తారు కొన్నిసార్లు ఏంటంటే పెద్ద కూడా వస్తారు అంటే అమ్మవారు వీళ్ళు తట్టుకోలేరు ఈ రూపాన్ని చూసి అని అనుకున్నప్పుడు ఒక స్త్రీ రూపంలో కొంతమందికి నేను చూసినప్పుడు ఏంటంటే వాళ్ళు ఒక అమ్మవారి దర్శనం అంటే రోజు జపం చేసుకునేటప్పుడు వారి చేతి పట్టుకొని ఒక పెద్ద ముత్త లాగా వచ్చి పద నా దగ్గర నేను ఒక దగ్గర తీసుకెళ్తాను తీసుకొని వెళ్ళడం ఏదో కొండ మీద తీసుకెళ్ళి తీసుకెళ్ళడం అక్కడేదో ఆవిడ తినిపించడం ఇట్లాంటివి ఇప్పుడు ఇలా వచ్చిందంటే దాన్ని ఎలా ఉద్దేశం అంటే వాళ్ళకి గుడ్ టైం స్టార్ట్ అవబోతుంది స్వప్నం ఎప్పుడు కూడా ఏం చెప్తుంది అంటే స్వప్న శాస్త్రంకున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు ముందుగా జరగబోయేది అమ్మవారు ఒక ఇండికేషన్ ఇస్తుంది ఒక బ్యాడ్ స్వప్నం వచ్చింది ఓకే నేనేదో సంథింగ్ రాంగ్ స్టెప్ వేస్తున్నాను అంటే ఏంటంటే ఆ టైంలో నేను ఏదో బిజినెస్ చేస్తున్నాం లేకపోతే అదే సమయంలో ఏదో ఒక ఒక స్టెప్ తీసుకోబోతున్నాం లైఫ్లో అలాంటప్పుడు ఒకే ఒక చెడు స్వప్నం వచ్చిందంటే నేను ఎక్కడో రాంగ్ స్టెప్ వేస్తున్నాను నేను ఇది చెక్ చేసుకోవాలని చెప్పడం అది అలా కాదు కొంతమందికి ఒక్కోసారి ఏదైనా పెళ్లి సంబంధం అనుకుంటుంటారు అలాంటప్పుడు అమ్మవారి కల్లోకి వచ్చింది అది మంచిది వాళ్ళకి అది ఏదో బ్యాడ్ స్వప్నాలు వస్తున్నాయి సంబంధం సెట్ చేసుకోగానే వెంటనే వాళ్ళకి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఓకే ఇక్కడ సంథింగ్ రాంగ్ జరగబోతుందని ఒకసారి రీచెక్ చేసుకోవాలి స్వప్నం కానివ్వండి నిమిత్తం కానివ్వండి ఇవన్నీ కూడా ఏంటంటే మనకి వెరీ క్లియర్లీ నువ్వు ఎక్కడో రాంగ్ అవుతుంది నువ్వు చెక్ చేసుకొని చెప్పడం మాత్రమే దాని యొక్క ఉద్దేశం ఓకే ఇప్పుడు మీరన్నట్టుగా మనం ఏదైతే రూపం ఇది అని చెప్పి భావించిన రూపం వస్తే అమ్మవారి మనకు నిర్ధారణ మీరు అన్నట్టుగా ఇప్పుడు ఈ పెద్ద ముత్త ఎదుగు రూపంలో వస్తే నిజంగా అమ్మవారి ఆ రూపంలో వచ్చింది అని చెప్పి మనకి ఎలా అర్థమవుతుందంటారు సరేనండి ఆ రూపం వచ్చినటువంటిది వెలు వెలుగుగా ఉంటుందండి బాగా అంటే వాళ్ళలో ఒక తేజస్సుతో కూడినటువంటి రూపం రావడం జరుగుతుంది ఎంత తేజస్సు ఉన్నది చూసే రా స్వప్నంలో ఆవిడ అసలు నాకు వచ్చింది అంటూ ఉంటాను అది తేజస్సు కొంతమందికి మీరు గనక గమనిస్తే కొంతమంది అమ్మవారి పూజ చేసుకుందాం అనుకునే ముందు రోజు రావడం మీకు ఎందుకు చారుమతి కథలో కూడా ఉంటుంది శ్రావణ శుక్రవారం కథల్లో ఆవిడకి స్వప్నంలోకి అమ్మవారు వచ్చిందని ఇలా పూజ చేసుకోమని చెప్పిందని మీకు ఎందుకండి మనకి లలితహాస్త్ర నామాల్లో కూడా లోపాముద్ర అనే ఒక నామం వస్తుంది ఆవిడికి డైరెక్ట్గా అమ్మవారు స్వప్నంలో కనబడి ఆవిడ మంత్రం ఇచ్చింది ఆవిడకి ఆవిడెవరికి ఎవరివ్వాలి ఆవిడికి మంత్రం అని ఆవిడ మంత్రం కోసం తిరుగుతూ ఉంది అమ్మవారి మంత్రం నాకు కావాలి డైరెక్ట్గా అమ్మవారే వచ్చి ఆవిడికి మంత్రం ఇచ్చి ఇది ఇచ్చింది అలా ఏంటంటే మనం ఒక జపం చేసేటప్పుడు దేవత ప్రత్యక్షమవుతుంది మనకు కొన్ని విద్యలు నేర్పిస్తుంది కొన్ని మంత్రాలు ఆవిడ ఇస్తుంది మనం ఆవిడ ద్వారా కొన్ని మంత్రాలు కొన్ని విద్యలు నేర్చుకోవచ్చు కూడా అమ్మవారే నేర్పుతుందండి అమ్మవారు అనుకోండి విష్ణు అనుకోండి శివుడు అనుకోండి వాళ్ళు నేర్పుతారు కూడా కొన్ని విద్యలు ధన్యవాదాలండి శ్రీమత్ ప్రేరు తోలిందే చూపించండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ముస్లి ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుచి నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి